Vinayaka Chavithi మొదలుకొని వినాయకుని నిమజ్జనం వరకు మా వినాయకుని పండగ అంగరంగ వైభవంగా జరిగింది. దానికి full video ఇది. నిజంగా ఒక పండగ మన ఇంటి ముందర జరుగుతుంది తొమ్మిది రోజులు అంటే మనకి ఎంత సంతోషం అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది ఎంత అదృష్టం, ఎంత పుణ్యం చేసుకుంటానో ఇదంతా జరుగుతుంది కదా అని చెప్పి. కానీ ఏ చిన్న డిస్టర్బెన్స్ ఉండదు. మా వినాయకుడి పండగ మేము మొదలుపెట్టిన దగ్గర నుంచి మూడు సంవత్సరాలు కూడా ఏ చిన్నది లేకుండా ఇంత సంతోషంగా, ఇంత అంగరంగ వైభవంగా జరిగినందుకు, మా అందరికీ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ఆ దేవునికి నేను ఎప్పుడు అయితే రుణపడైతే ఉంటా. ఇంకా మా వినాయకుడి దగ్గర మేము ప్రతి ఒక్కరం కూడా పాల్గొంటాం. అంటే మా కమ్యూనిటీ అందరం కూడా ప్రతి ఏ ఎవరి ఒక పనిని పంచుకునే విషయంలో ఎక్కడ తేడాలు రావు. చాలా అందరం కూడా సంతోషంగా మేము ఆ పార్టిసిపేషన్ అంతా ఉంటుందన్నమాట. ఇంకా చివరి వరకు కూడా మేము లాస్ట్ రోజు కూడా నిమజ్జనం రోజు కూడా వంటలు అన్నీ చేసేసి ఎవరిని ఇంట్లో వంట చేయొద్దని చెప్పేసి మేము అంతా అక్కడి వరకు అనుకున్నాం అనమాట. ఉన్నంతలో చేసుకుంటాం, బట్ గొప్పగా చేసుకుంటాం. అది ఇక్కడ ఇది ఎఫర్ట్ ఏంటంటే సంతోషంగా ఉంటాం. మెయిన్ ఏంటంటే అందరం కూడా సంతోషంగా ఉంటాం. సో దానివల్ల ఇంత సక్సెస్ఫుల్ అవుతుంది అనిపించింది. నిమజ్జనం చేసే టైంలో అయితే అఫ్కోర్స్ నాకైతే కడుపులో మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే నిజంగా మూడు సంవత్సరాలు పెట్టుతామో పెట్టమో అనుకున్నాం, కానీ మూడు సంవత్సరాలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ భగవంతుడి దయ ఉంటే మళ్ళీ కూడా రావాలి, అట్లనే ఇంకంతకన్నా ఎక్కువ జరగాలని కోరుకుంటున్నా. ఇంకా మా కమ్యూనిటీకి సంబంధించిన అందరం ఆడవాళ్ళం అందరం కలిసి ఒక చిన్న లాస్ట్ దేవుడికి సంబంధించి జై కొడుతున్నాం అనమాట. మస్తు సంతోషం అనిపించింది నిజంగా. కొన్ని కొన్ని డెస్టినీలో ఉంటాయి ఇట్లాంటివి, మనము ఎక్స్పెక్ట్ చేయమన్నమాట, కలలో కూడా ఊహించని అనమాట ఇలాంటివి. ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా నేను నా ఫోన్లో ఉంటే స్టోర్ చేసి పెట్టుకోగలుగుతా, బట్ యూట్యూబ్లో ఉంటే ఏంటంటే ఎప్పటికీ కూడా మా వాళ్ళందరూ కూడా చూసుకుంటారు కదా అని చెప్పేసి ప్రతిదీని నేను షేర్ చేస్తున్నా. నేను ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేస్తా. మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క చిన్న సంఘటనకు కూడా ఒక కారణం ఉంటుంది. అది ఏంటంటే ఆ టైం రావాలి, ఏదైనా సరే టైం రావాలి. మంచి జరగాలన్న టైమే రావాలి, చెడు జరగాలన్న టైమే రావాలి. మంచి వచ్చినప్పుడు దాన్ని ఎవరు ఆపలేరు, చెడు వచ్చినప్పుడు కూడా ఎవరు ఆపలేరు. జరిగేవన్నీ జరుగుతూనే ఉంటాయి. మనము ఇంతే కావాలి, ఇదే జరగాలి, ఇప్పుడే కావాలి అంటే ఏది జరగదు, ఏది అలా ఉండదు కూడా లైఫ్. సో ఎప్పుడు ఏం జరిగినా కానీ మనం ఎంజాయ్ చేస్తూ మనం సంతోషంగా ఉంటూ మన చుట్టూ పాజిటివిటీని ఉంచుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది లైఫ్. ఈసారి లడ్డు వేలంపాట అన్నయ్య వాళ్ళు తీసుకున్నారు. ఇంకా పిన్ని వాళ్ళు కలశం ఇవి సంబంధించి ఆ పిన్ని వాళ్ళు అవి తీసుకున్నారనమాట. ఇంకా మేము కోలాటం తోటి ఈ లడ్డు వేలంపాట తీసుకున్న వాళ్ళని ఇంటి ఇంటి వరకు వెళ్తాం అనమాట. అంటే అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. తర్వాత వినాయకుడి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది అనమాట. మా వినాయకుడి దగ్గర మూడు సంవత్సరాల నుంచి కూడా కోలాటం నడుస్తూనే ఉంది. అంటే కోలాటం వాళ్ళని బయట నుంచి పిలిపించి వేపిస్తూనే ఉన్నాం. దేంట్లో కూడా మేము కాంప్రమైజ్ కాలేదు, మంచిగా అయితే జరుపుకుంటూ వచ్చింది.
గల్లు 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 మోత ఈ గంటల.
ఎవ్వరది ఎవ్వరది గజ్జల మోత ఈ గంటల మోత.
మరొక చిన్న విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తా. ఏ దేవుడైనా చెప్పేది ఒకటే, అందరూ కలిసి ఉండాలి, బాగుండాలి, అంతేగాని అహంకారం, ఏదో చేయాలి అనే మూర్ఖత్వం, ఏమంటారు పెత్తనం, ఇట్లాంటివి మాత్రం ఉండొద్దు. ఎవరి లైఫ్లో కూడా ఉండొద్దు. ఎందుకంటే జీవితం విత్ ఇన్ షార్ట్ టైంలో ఏదైనా జరగచ్చు. నాకున్నది నీకు లేదు, నీకున్నది నాకుంది, ఇవన్నీ నిజం చెప్పాలంటే అన్నీ టెంపరీ ట్రాష్ అనమాట. మంచిగా ఉన్న మనుషులకే ఏం వస్తుందో కూడా తెలియదు, నైట్కి నైట్ స్ట్రోక్లు వచ్చి చనిపోతున్నారు. సో జీవితం చాలా చాలా చిన్నది, లిటిల్ బిట్ నేను చూసిన దాంట్లో అయితే చాలా చిన్నది. ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండండి, మస్తు ఎంజాయ్ చేయండి. ఏడవడానికి బోలెడు క్షణాలు లైఫ్లో ఉంటాయి, కానీ సంతోషంగా ఉండడానికి కొన్ని క్షణాలే ఉంటాయి. ఆ క్షణాలని మాత్రం మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇంకా వినాయకుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని అందరినీ కూడా మంచిగా చూడాలని, అలాగే ఆ వినాయకుడి దయ మా అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వినాయకుడి నిమజ్జనం అనమాట. మా దగ్గరికి పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారనమాట. మేము స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా వాళ్ళతోటే స్టార్ట్ చేయించినాం. ఎందుకంటే వాళ్ళు మనకు ప్రొటెక్షన్. దేవుడు మన అందరిని ఎట్లా చూస్తారో నిజం చెప్పాలంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సెల్యూట్ చేయొచ్చు, అసలు జబర్దస్త్గా చెప్పచ్చు అనమాట. మస్తు చేస్తారు. వాళ్ళ వల్లని ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా చివరి వరకు కూడా మా వినాయకుడి నిమజ్జనం జరిగింది. So thank you so much మన పోలీస్ టీం అందరికీ కూడా thank you so much. And ఈ వినాయకుడి నిమజ్జనంలో మా అందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Bye వినాయకుడా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మా దగ్గరికి ఇలాగే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.